Tungabhadra జలాశయంపై ఇంజనీరింగ్ అద్భుతం సాక్షాత్కరించింది. వరదకు కొట్టుకుపోయిన గేటు స్థానంలో స్టాప్ లాగ్ గేటును విజయవంతంగా అమర్చారు. ఆరు రోజుల శ్రమ ఫలించిందంటూ ఇంజనీర్లు డ్యాంపై సంబరాలు చేసుకున్నారు. లక్షల క్యూసెక్ల నీటిని వృధా కాకుండా అరికట్టారు.
తుంగభద్ర డ్యాంపై అసాధ్యమనుకున్న పని సుసాధ్యమైంది. వరదకు కొట్టుకుపోయిన గేట్ స్థానంలో స్టాప్లాగ్ గేటు ఏర్పాటు ప్రక్రియ విజయవంతమైంది. స్టాప్లాగ్ గేటు ఏర్పాటు అనేది కొత్తేమీ కాకపోయినా డ్యాంలో నీళ్లన్నీ ఖాళీ చేయకుండా ప్రవాహం కొనసాగుతూ ఉండగానే తాత్కాలిక గేటు పెట్టడం మాత్రం దేశ సాగునీటి చరిత్రలోనే ప్రథమం అంటున్నారు నిపుణులు. ఈ నెల పదిన అర్ధరాత్రి వరదపోటుతో తుంగభద్ర జలాశయం పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోయింది. లక్షల క్యూసెక్ల నీరు వృధాగా దిగువకు పోతోంది. ఈ సీజన్లో సాగుకు నీరు ఎలాగనే ఆందోళన రైతుల్లో వ్యక్తమైంది. AP రైతుల ప్రయోజనాలు కూడా ముడిపడి ఉన్నందున సీఎం చంద్రబాబు వెంటనే అప్రమత్తమయ్యారు. రాష్ట్ర మంత్రులు నిమ్మల రామానాయుడును, పయ్యావుల కేశవ్ను డ్యాం వద్దకు పంపి కర్ణాటక అధికారులతో సంప్రదింపులు జరిపించారు. అయితే విరిగిపోయిన గేటు దిగువ స్థాయి వరకు నీరు ఖాళీ అయితే గాని స్టాప్లాగ్ గేటు బిగించడం సాధ్యం కాదనే అభిప్రాయం వ్యక్తమైంది. ఈ సమయంలో AP ప్రభుత్వం గతంలో జలాశయాల నిపుణులు కన్నయ్య నాయుడుతో సంప్రదింపులు జరిపింది. గతంలో టీబీ డ్యాం వద్ద పనిచేసిన అనుభవం ఉన్న కన్నయ్య నాయుడు ప్రవాహం కొనసాగుతూ ఉండగానే స్టాప్లాగ్ గేటు ఏర్పాటు చేయవచ్చని భరోసా ఇచ్చారు. కన్నయ్య చెప్పిన సాంకేతిక విషయాలపై భరోసా ఉంచిన చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కర్ణాటక ప్రభుత్వంతో పాటు సెంట్రల్ వాటర్ కమిషన్ను ప్రత్యామ్నాయ చర్యలకు ఒప్పించారు. నీటి వృధాను అరికట్టాలంటే అరవై అడుగుల వెడల్పు, ఇరవై అడుగుల ఎత్తులో గేటు అమర్చాలి. అంత గేటును ఒకేసారి తయారు చేయడానికి చాలా రోజులు పడుతుంది. బిగించడమూ కష్టమే. అందుకే స్టాప్లాగ్ గేటును ఐదు భాగాలుగా తయారు చేసేలా కన్నయ్య నాయుడు డిజైన్ ఇచ్చారు. జిందాల్ సంస్థతో రెండు ఎలిమెంట్లు, నారాయణ, హిందుస్థాన్ సంస్థలు మూడు ఎలిమెంట్లు తయారు చేయించారు. వాటిని అతి కష్టం మీద భారీ ప్రొక్లైన్లు, ట్రాలీలతో అత్యంత జాగ్రత్తగా డ్యాంపైకి చేర్చారు. శుక్రవారం రాత్రి మొదలైన స్టాప్లాగ్ గేటు అమరిక ప్రక్రియ శనివారం పూర్తయింది. విరిగిన గేటు నుంచి పది అడుగుల మేర నీరు వెళుతుండగానే స్టాప్లాగ్ గేటు అమర్చే ప్రయోగం దేశంలో ముందెన్నడూ జరగలేదని ఇంజనీర్లు చెప్పారు. టీబీ డ్యాం బోర్డు అధికారులు కన్నయ్య నాయుడుతో పాటు ఇంజనీర్లను సన్మానించారు.
జలాశయం గేటు కొట్టుకుపోవడం వల్ల ఆరు రోజుల పాటు నలభై రెండు టీఎంసీల నీరు డ్యాం నుంచి వృధాగా నదిలోకి పోయింది. టీబీ జలాశయం గరిష్ట నీటి నిల్వ నూట మూడు టీఎంసీలు కాగా స్టాప్లాగ్ గేటు అమర్చే సమయానికి డెబ్బై ఒక్క టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఎగువ నుంచి డ్యాంలోకి అరవై వేల క్యూసెక్ల నీరు వచ్చి చేరుతోంది. తుంగభద్ర జలాశయం ఎగువన వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇన్ఫ్లో మరింత పెరగవచ్చని తుంగభద్ర బోర్డు అధికారులు అంచనా వేస్తున్నారు. అదే జరిగితే రెండు రోజుల్లో డ్యాం నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరనుంది.